పగడాల ప్రవీణ్ అన్న గారి యొక్క సాడెన్ సక్రాలు మన దిన ఒక మాట చెప్పింది. ఎదురుగా తన భర్త ఆ పెట్టెలున్నాడు. ఆ తల్లికి మైకిస్తే దైవశకులు తను చెప్పింది ఏం తెలుసా? నా భర్తను చంపిన వారి మీద నాకు ఎటువంటి కోపము లేదు. హల్లెలూయా. నా భర్తను చంపిన వారి మీద నాకు ఎటువంటి కోపము లేదు. ఎదుగో నా భర్త లాంటి దైవశకులు ఈ భూమిన లక్షల మంది లేబోతా ఉన్నారని చెప్పిందండి. దేవునికి మహిమ కలుగుగాక. ఆమె క్షమించే గుణము ఉంది. ఈరోజు నీ నా జీవితంలో కూడా ఏముండాలి తెలుసా? ఒక్కరిని ఎడల ఒకరు క్షమించే గుణం ఉండాలి. ఒక్కరిని ఒకరు ప్రేమించుకునే గుణం ఉండాలి. ఒక్కరిని ఒకరు గుండెలు హత్తుకునే గుణం ఉండాలి. ఒకరిని ఒకరిని ఇంటికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టించుకునే గుణం ఉండాలి. ఒకరిని ఒకళ్ళు ఇదిగో దేవుని యొక్క సహవాసముతో ముందుకెళ్ళే గుణం ఉండాలి.